తమ సమస్యల పరిష్కారం కోసం తాము కూడా జ‌నవరి 3వ తేదీ నుంచి సమ్మెలోకి వెళ్తున్నామని ఏఐటీయూసీ అనుబంధ కార్మికులు తెలిపారు. ఈ సందర్భంగా ఆత్మకూరు పట్టణం అంబేద్కర్ విగ్రహం నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు కార్మికులు ర్యాలీ నిర్వహించారు. తాము సమ్మెలోకి వెళ్తున్నట్లు మున్సిపల్ కమిషనర్కి వారు నోటీసులు అందజేశారు. అనంతరం వారు మాట్లాడారు. పాదయాత్ర సమయంలో జగన్మోహన్రెడ్డి మున్సిపల్ కార్మికులకి ఇచ్చిన హామీలన్నీ గాలికొదిలేశారన్నారు. ఇప్పటికే తమ సోదరులు సమ్మెలో ఉండడంతో పారిశుద్ధ్యం నిలిచిపోయిందని, మేము కూడా సమ్మెలోకి వెళ్తే పట్టణంలో పారిశుద్ధ్యం వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోతుందని హెచ్చరించారు. ప్రభుత్వం వెంటనే స్పందించి మాకిచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కార్మికులు పాల్గొన్నారు.
అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో, అన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు ఈరోజు ధర్నా నిర్వహిస్తుంది. ఈ ర్యాలీలో భాగంగా అంబేద్కర్ విగ్రహం కాడి నుంచి మున్సిపల్ ఆఫీస్ వరకు ఆత్మకూరులో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రభుత్వం ఇదే విధంగా కార్మికుల సమస్యలపై మొండి వైఖరితో ఉంటే దాని పర్యవసనం రేపు 3వ తారీఖు నుంచి పూర్తిగా ఏఐటీయూసీ సమ్మెలోకి వెళ్తుంది. అప్పటికి స్పందించకపోతే దీనిపైన ఉధృతం చేస్తామని రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ఉధృతం చేస్తాము. ఇది మా డిమాండు. కార్మికుల సమస్యలు ఎన్ని ఉన్నా ఈనాటికి పరిష్కరించిన పాపాన పోలేదు. గత 30 ఏళ్ల నుంచి పనిచేస్తూ ఉన్న కార్మికులకు ఉద్యోగ భద్రత లేదు. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పేరుతో పెట్టి వారికి పర్మనెంట్ అనేది లేకుండా నవ్వుల పాలు చేసే పరిస్థితి దాపరిచింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కార్మికులపై పక్షపాత ధోరణి వదిలి వారికి న్యాయమైన కోరికలను సానుకూలంగా చేసి స్పందించవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అటు చేయని పక్షంలో మేము సమ్మె ఉధృతం చేస్తామని మా ఏఐటీయూసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన. జ‌నవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, ball baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.